Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. సో ఈ వీడియోలో మండేకి లెవెల్స్, కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. అయితే మనం లాస్ట్ వీడియోలో మెటల్ సెక్టర్ గురించి డిస్కస్ చేసాం, లాస్ట్ పబ్లిష్ చేసిన వీడియోలో. సో లాస్ట్ ఫ్రైడే రోజు మీరు చూస్తే మెటల్స్లో స్ట్రాంగ్ ర్యాలీ చూసాం. సో ఒక్కొక్క సెక్టార్లో ఒక్కొక్కసారి మంచి ర్యాలీస్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ రోజు వీడియోలో మనం కన్జ్యూమర్ డ్యూరబుల్స్ సెక్టార్ నుంచి కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఈ సెక్టార్ బాగా ఉంటుంది లేదా ఈ స్టాక్స్ బాగా పెరుగుతాయి తగ్గుతాయి అని కాదు క్వశ్చన్ అక్కడ. సో ఈ సెక్టార్ లోంచి కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ లెవెల్స్ మాత్రమే చూస్తున్నాము. ఇవేవి కూడా stock buy or sell recommendations అయితే కాదు. సో ఈ సెక్టార్ ఎందుకు తీసుకున్నామంటే లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి చూస్తే సెక్టోరియల్ గా కొంత పాజిటివ్ మూమెంట్ కనపడుతుంది కాబట్టి ఆ సెక్టార్స్ నుంచి కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూస్తున్నాం. సో ఫస్ట్ మనం నిఫ్టీ లెవెల్స్ లో పెద్దగా తేడా లేదు, మన కీ లెవెల్ ఒక్కటి మారింది ఇప్పుడు 22,040. సో ఫ్రైడే క్యాండిల్ మనం కన్సిడర్ చేయాలి. Saturday trading only a limited time trading కాబట్టి దాన్ని మనం కన్సిడర్ చేయట్లేదు. టెక్నికల్ లెవెల్స్ చూస్తే 22,180 ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. దాని తర్వాత 22,040. అప్పర్ సైడ్ మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే 22,445, దాని తర్వాత 22,545, అవి రెండు రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూసి తర్వాత స్టాక్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా కీ లెవెల్ కొంచెం మార్పు అనుకోవచ్చు. 46,780 దగ్గర కీ లెవెల్ ఉంది. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ కీ లెవెలే ఉంటుంది. అండ్ కీ లెవెల్ దగ్గరే మనకి వీక్లీ పివోట్ ఉంది. తర్వాత 50 days simple moving average and 10 day exponential moving average, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మన కీ లెవెల్ కి దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. అవన్నీ కూడా సపోర్ట్ పాయింట్స్ అనుకోవచ్చు. హైయర్ లెవెల్లో ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ 47,380 are 400 level, అది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది, ఎందుకంటే ప్రీవియస్ హై అది. తర్వాత ఒక గ్యాప్ ఏరియా ఉంది. ఆ గ్యాప్ ఏరియాకి హైయెస్ట్ పాయింట్ అనుకోవచ్చు, అంటే upper side point 47,970 or 980 levels ఉంటుంది. సో రాబోయే రోజుల్లో మేబీ గ్యాప్ ఫిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒక్కవేళ గ్యాప్ ఫిల్ చేసి అప్ సైడ్ పాజిటివ్ ఉంటే 48,850 వరకు అప్ సైడ్ కి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే డౌన్ సైడ్ మనకి సపోర్ట్ పాయింట్స్ దగ్గర ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, చిన్న స్టాప్ లాస్ పెట్టుకొని. హయ్యర్ లెవెల్ ఏదైతే రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయో అవి షార్టింగ్ కోసం కాకుండా మన ప్రాఫిట్ బుకింగ్ లెవెల్స్ లాగా చూసుకుంటే మనకి బెటర్ అనిపిస్తుంది ఇప్పుడున్న మొమెంటం ప్రకారం చూసినప్పుడు. నెక్స్ట్ మనం ఇందాక అనుకున్నట్టుగా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ లో నుంచి ఫస్ట్ స్టాక్ హావెల్స్ తీసుకుందాం. ఈ హావెల్స్ స్టాక్ గురించి గతంలో కూడా మనం ఒకటి రెండు వీడియోస్ లో డిస్కస్ చేయడం జరిగింది. సో ఎప్పుడు డిస్కస్ చేసామంటే ఎప్పుడైతే ప్రైస్ రిజెక్షన్ వచ్చి రివర్సల్ అయ్యి మళ్ళీ ర్యాలీ అవుతుందో అది మన పాయింట్ లాగా తీసుకున్నాం. సో ప్రైస్ ఇక్కడ రిజెక్షన్ వచ్చింది, డౌన్కి వెళ్ళింది, తర్వాత మళ్ళీ ర్యాలీ వచ్చింది. ఎప్పుడైతే ఈ రిజెక్షన్ పాయింట్ ని క్రాస్ చేసిందో అప్పుడు మనం దీని గురించి డిస్కస్ చేసాం. సో ఇది ర్యాలీ వెళ్ళింది, తర్వాత మళ్ళీ ఒక 2-3 రోజులు కన్సాలిడేషన్, కన్సాలిడేషన్ తర్వాత మళ్ళీ ర్యాలీ. సో ఇట్లాంటి మూమెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవి స్ట్రాంగ్ మూమెంట్ లాగా ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు దీంట్లో ఫర్దర్గా కూడా అప్ సైడ్కి ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఒకటి మనం టెక్నికల్ లెవెల్స్ చూసినప్పుడు ర్యాలీ ఒకసారి మనం ఫిబొనాచి రేషియోస్ వేసుకుంటే ఇది ర్యాలీగా వెళ్ళిన తర్వాత ఒక కన్సాలిడేషన్ చిన్న రివర్సల్ అనుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ 1590, తర్వాత 1640, ఇవి రెండు కూడా ఫిబొనాచి ఎక్స్టెన్షన్ లెవెల్స్. సో ఇవి జనరల్ గా resistance points or profit booking points లాగా ప్లాన్ చేసుకోవచ్చు. లోయర్ లెవెల్లో మనకి అగైన్ మళ్ళీ ఈ కన్సాలిడేషన్ ఏరియా ఏదైతే ఉందో అది మనకి టెక్నికల్ గా మంచి సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది, అంటే ప్రీవియస్ గా బ్రేక్అవుట్ లెవెల్. సో ఈ లెవెల్స్కి వస్తే మాత్రం మనకి మళ్ళీ లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఓన్లీ మనకి మంత్లీ పివోట్ ఇది 1458. సో దీనికన్నా కిందకు వస్తే మాత్రం మన పొజిషన్స్ అన్ని ఎగ్జిట్ అయిపోవచ్చు, ఎందుకంటే ఇక్కడికి వస్తే కొంచెం బేరిష్ అనిపిస్తుంది. సో పొజిషన్స్ ఎగ్జిట్ చేసే వాళ్ళు చాలా వరకు ఇక్కడ ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు, అక్కడ ప్రైస్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ టెక్నికల్ లెవెల్స్ ప్రకారం మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది హావెల్స్ ఇండియా. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం, వోల్టాస్. వోల్టాస్ లో ర్యాలీ కంటిన్యూ, కాకపోతే ఇక్కడ కొంత కన్సాలిడేషన్ లాగా అనిపిస్తుంది లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి. ఇప్పుడు మనం బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇట్లా కన్సాలిడేట్ అయినప్పుడు మనకి బ్రేక్అవుట్ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్ లాగా ఉంటాయి. ఇక్కడ అప్ సైడ్ బ్రేక్అవుట్ చేయాలంటే 1113 బ్రేక్ చేయాలి. డౌన్ సైడ్ మనకి ఇంపార్టెంట్ లెవెల్ 1085 are 1084, ఎందుకంటే 1085 monthly pivot. Once monthly pivot level కన్నా కింద డే క్లోజ్ అయితే మాత్రం దీంట్లో ఒక ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. సో ఇది కొంచెం కాషియస్ గా చూడాల్సిన స్టాక్. ఇది లెవెల్స్ నోట్ చేసుకొని దాని ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది వోల్టాస్. తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం, వీగార్డ్. సో వీగార్డ్ లో ఒక ప్లాన్ చేసుకోవచ్చు, ఎనీ కరెక్షన్ ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు అరౌండ్ 340 లెవెల్ దగ్గర ట్రేడ్ అవుతుంది కదా. సో మనకి రెండు ఇంపార్టెంట్ లెవెల్స్ ఉన్నాయి డౌన్ సైడ్. ఒకటి వీక్లీ పివోట్, వీక్లీ పివోట్ వచ్చి 332, రెండోది వచ్చి మంత్లీ పివోట్. సో ఇవి రెండు మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ లాగా తీసుకోవచ్చు. ఈ లెవెల్స్ దగ్గర ఎక్కడైనా సరే ఒక ప్రైస్ మళ్ళీ ఇప్పుడు ఉన్న ప్రైస్ నుంచి కొంత కరెక్షన్ వచ్చి ఈ లెవెల్స్ దగ్గర ఒక bullish formation or bullish candle form అయితే మాత్రం దాంట్లో మనకి ఒక మంచి ఎంట్రీ లాగా తీసుకోవచ్చు. సో స్టాప్ లాస్ ఒకవేళ మనం వీక్లీ పివోట్ దగ్గర ఎంట్రీ అయితే మన stop loss monthly pivot level దగ్గర పెట్టుకోవచ్చు. ఒకవేళ మంత్లీ పివోట్ దగ్గర మనం ఎంట్రీ అయితే మాత్రం స్టాప్ లాస్ ప్రీవియస్ స్వింగ్ లో అది స్టాప్ లాస్ లాగా పెట్టుకోవచ్చు. హైయర్ లెవెల్లో మనకి రెసిస్టెన్స్ ఇప్పుడు ఉన్న హైనే మనం రెసిస్టెన్స్ అనుకోవచ్చు. ఫస్ట్ రెసిస్టెన్స్ 347. వన్స్ ఇది బ్రేక్ అయితే మాత్రం ఇక్కడ నుంచి 22 to 25 points up side కి వెళ్ళటానికి అవకాశం ఉంది. సో ఆ లెవెల్స్ చూసుకొని మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు వీగార్డ్. అయితే మొమెంటం స్ట్రాంగ్ ఉంది, అప్ సైడే ఉంది, కానీ బై అండ్ డిప్స్ మోడ్ లో ఉండొచ్చు మనం ఈ స్టాక్ ని. మంత్లీ పివోట్ కన్నా కింద క్లోజ్ అయితేనే కొంత వీక్నెస్ రావచ్చు స్టాక్ లో. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా తీసుకుందాం, Dixon Technologies. Dixon టెక్నాలజీస్లో ఇప్పుడు 7043 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇది వీక్లీ 6870, ఇది మనకు ఒక మంచి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రెసిస్టెన్స్ లెవెల్ 7300 అనుకోండి, 7300. సో సింపుల్ క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ, పెద్ద జార్గానే ఉండు. వేవ్ ఇలా వెళ్ళింది, ఒక కరెక్షన్ వచ్చింది, తర్వాత అప్స్ వెళ్తుంది. So first resistance 7300. Short term traders ఎవరైనా ఉంటే ఇక్కడ మనకి ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అనుకోవచ్చు ట్రేడింగ్ పర్పస్లో. సో డౌన్ సైడ్ మనకి ఎంట్రీ పాయింట్ మాత్రం వీక్లీ పివోట్ వస్తే ఒక మంచి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవచ్చు. ఇది Dixon Technologies. So next, so March 10th అంటే వచ్చే ఆదివారం రోజు హైదరాబాద్లో ఒక ఎడ్యుకేషన్ మీట్ ఉంది. సో దీనికి సంబంధించిన వివరాల కోసం 7702906749కి కాంటాక్ట్ చేయండి, వివరాలు తెలుసుకోండి. ఆ రోజు ఆ ప్రోగ్రాంలో అటెండ్ కావడానికి ప్రయత్నించండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.